Kakinada జిల్లా కాజులూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుబ్బల యేసురాజు రాజీనామా చేసి గొల్లపాలెం గ్రామంలో రామచంద్రపురం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో సెలపాక సర్పంచ్ పోతుల గనిరాజు, దుగ్దూరు సర్పంచ్ పోతు వెంకటలక్ష్మి, జ్యోతికుమార్, మంజూరు సొసైటీ అధ్యక్షులు గండి కిషోర్తో పాటు 150 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో కండువాలు వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సుభాష్ మాట్లాడుతూ రేపు వచ్చే ఎలక్షన్లో ప్రతి కార్యకర్త సైనికులుగా పనిచేయాలని, ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తు ఉంటుందని, ఎక్కడన్నా చిన్న చిన్న విభేదాలు ఉన్నా సర్దుకుపోవాలని అన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు వేపకాయల బాబ్జీ, రాష్ట్ర నారా లోకేష్ ఫౌండేషన్ అధ్యక్షులు వీర్రాజు చౌదరి, వన్ని వీరబ్రహ్మం, మండల గ్రామ జనసేన బీజేపీ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
పేట వలివెల రాజు వేదికలో జాయిన్ అయిన వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోవాలి. వెనకాల వాళ్ళకి దారి ఇవ్వాలి. వెనకాల నుండి వస్తారు, పక్కకి వెళ్ళిపోవాలి. వైసీపీ మండల ప్రెసిడెంట్ ఏసు రాజు గారు, మాజీ మండల ప్రెసిడెంట్. నెక్స్ట్ పిఎస్సి ప్రెసిడెంట్ గండి కిషోర్ గారు.
కుమార్ గారు,
జై తెలుగుదేశం, జై జనసేన.
జ్యోతి కుమార్ గారు,
సర్పంచ్ గారు రండి. తర్వాత సర్పంచ్ గారు, తర్వాత రాయుడు భాస్కర్రావు గారు, మాజీ మండల అధ్యక్షులు రాయుడు భాస్కర్రావు గారు, సాయిబాబా కాలనీ శెట్టిపల్లి సంఘం పెద్దలు, సాయిబాబా కాలనీ.
దానికి ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడు అంటే ఓ 50 కోట్లు 100 కోట్లు కలెక్టర్ దగ్గర ఎట్టేవాడు, ఎట్టి ఓ స్టేట్మెంట్ ఇచ్చేవారు, అది ఆ వర్కులు త్వరగా చేసి డబ్బులు ఎట్టుకోండి.
వాళ్ళు త్వరగా 4 రూపాయల ఇంట్రెస్ట్కో 5 రూపాయల ఇంట్రెస్ట్కో తెచ్చి వర్కులు చేసేవారు. ఆ 100 ఏదైతే 100 కోట్లు ఉందో కలెక్టర్ కూడా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కొన్ని కొన్ని ఎవరెంత కష్టపడ్డారో తెలియదు కాబట్టి ప్రతి మండలంలోంచి ఓ ప్రచార కమిటీ ఒకటి, అలాగే పెద్దల కమిటీ ఒకటి కూడా వేస్తున్నాం. రేపు పొద్దున ఏమొచ్చినా సరే మీ పెద్దల కమిటీ ఉంటారు, మండల ప్రెసిడెంట్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా పనిచేసిన కార్యకర్తకి, సీనియర్ కార్యకర్తలకి అందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది, ఇందులో సందేహం లేదు. కాబట్టి అందరూ జన సైనికులు, తెలుగుదేశం సైనికులు, బీజేపీ సైనికులు కూడా ప్రాణం వడ్డీ ఈ ఎలక్షన్ మనం గెలిపించుకుందాం. మీ అందరి సహకారం మరొకసారి నేను కోరుకుంటా ఉన్నాను. Thank you. నాకు తెలిసి నేనే ఈ పార్టీలో జూనియర్ ఏమో ఇక్కడ ఉన్న అందరికన్నా, అంటే ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకన్నా సీనియర్ ఓ నెల రోజులు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ నియోజకవర్గం చూసింది ఏంటంటే, నేను ఇప్పుడు గమనించింది ఏంటంటే, ఎవరు కూడా మాకు భోజనం పెట్టలేదనో, లేదా మందు ఇవ్వలేదనో, లేదా ఇంకోటో ఎవరు అడగట్లేదు. మాకు గౌరవం కావాలి, మాకు చెప్పకుండా ఎందుకు వచ్చావు? నాకేమో కొత్త, నేను ఒకరికి చెప్తే ఒకరికి చెప్పలేకపోతున్నాను. అవి ఎవరు కూడా గౌరవం తగ్గుతుంటే మాత్రం ఊరుకోవట్లేదు, ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మొన్న కూడా చెప్పాను, ఏదైనా పొరపాటు ఉంటే నా చెవిలో చెప్పండి, మంచి ఉంటే జనం గెలిచి చెప్పండి అని. నిన్న కూడా సోదరుడు పలివెల రాజు గారు కూడా ఆయన ఆవేశం తట్టుకోలేక బయటకు వచ్చి నాకు చెప్పలేదు యాటిట్యూడ్ అని కేకలు.